Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం టమాటా నిల్వ పచ్చడి చేసుకుందామండి. ఇవి టమాటాలు, ఇవి కేజీన్నర ఉండేలేండి, కానీ మీకు కేజీ మెజర్మెంట్ చెప్తాను. ఇవి దోరగా ఉన్న టమాటాలు తెచ్చుకొని ఉప్పు నీళ్ళు వేసి క్లీన్ చేసి, ఉప్పు నీళ్ళు వేసి ఒక 10 నిమిషాలు ఉంచేసి, తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసి నీట్గా క్లీన్ చేసి క్లాత్ వేసి తుడిచి ఆరబెట్టాము. ఇవి నీడలో ఇంట్లో రూమ్లో ఆరబెట్టాము. ఇవి కేజీ టమాటాలు. కేజీ టమాటాలకి పావు కేజీ చింతపండు. ఈ చింతపండు అంతా ఇలా ఇలా ఏమన్నా ఉంటాయి కదా పీసులు, గింజలు ఏమన్నా ఉంటాయి కదా, అది కొత్త చింతపండు అయితే బాగుండేది. కానీ గింజలు గింజలు ఇప్పుడు ఏం గింజలు లేకుండానే వస్తున్నాయిలేండి, అయినా ఇలా చేసుకోవాలి. పావు కేజీ అంటే 250 గ్రామ్స్ అన్నమాట. ఉప్పు ఈ గ్లాస్తో 2 గ్లాసులు. ఇది గిద్ద గ్లాస్ అండి, ఇంకా ఇదే అలవాటు మాకు. ఈ గ్లాస్తో 2 గ్లాసులు చూస్తే ఉప్పు నాకు 223 గ్రామ్స్ వచ్చింది. తూసాను కూడా నేను మీకోసమని. ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీస్తే ఉప్పు 220 గ్రాములు వచ్చింది. ఇదే గ్లాస్తో మనం ఉప్పు ఎంత వేసుకుంటామో కారం కూడా అంత వేసుకోవాలి. ఇదే గ్లాస్తో 2 గ్లాసులు కారం తూస్తే నాకు 150 గ్రాములే వచ్చింది కారం. అంటే ప్రతి ఒక్కదానికి ఉప్పు కొంచెం తేమగా ఉండిద్ది, వెయిట్ ఎక్కువ, కారం లైట్గా ఉండిద్ది. ఇవి మెంతులు, ఈ మెంతులు వేయించుకున్నవి. మెంతులు 10 గ్రామ్స్. ఇవి ఆవాలు, ఇవి కూడా వేయించుకున్నాను, ఇవి 50 గ్రామ్స్. ఇప్పుడు వీటన్నిటితో మనం నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. వీటిని ఉడకబెట్టి తయారు చేసుకుంటున్నాం. నిలవ పచ్చడి అంటే ఒకప్పుడు మన పాత వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వీటిని కోసి ఇదే జ్యూస్లో ఉప్పు వేసేసి జాడీల్లో 3-4 రోజులు నిలవ ఉంచి దాన్ని తీసి ఎండబెట్టి మళ్ళీ తీసి ఇందులో వేసి తీసి ఎండబెట్టి అలా చేసి జ్యూస్ అంతా అయిపోయేదాకా ఉంచి చేస్తారు. అది ఒక రకమైన వాసన వచ్చిద్ది. అది అట్లా తీసి ఎండబెట్టి బయట దుమ్ము కొట్టుకొని మళ్ళీ లోపలేసి అట్లా కంటే ఇది ఫ్రెష్గా ఉండిద్ది, టేస్టీగా ఉండిద్ది, ఇది కూడా నిలవ ఉండిద్ది. అయితే నీట్గా చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం, పదండి వంటగదిలోకి. ఏమీ లేకుండా ఒక బాండీ తీసుకున్నాను నేను. ఇక వీటిని ఇలాగా కట్ చేసుకోవాలి. ఇది మాత్రం బొడ్డు మాత్రం తీయాలి, ఈ ముక్కు తీయాలి, లేకపోతే మరి చెప్తారు ఆ ముక్కు తప్పనిసరిగా తీయాలి. నేను ఎప్పుడో చిన్నప్పుడు మా నానమ్మ ఇలా కోసినా కూడా ముక్కులు ఒకటి మర్చిపోయినా కూడా ముక్కల్లో నుంచి గబుక్కుని తీసేది. ఏం నానమ్మ ఎందుకు తీస్తామంటే ఎట్లాంటివి తింటే కిడ్నీలో రాళ్ళు వస్తే అవి తప్పనిసరిగా తీయాలి అని చెప్పేది. చాలామంది అవి తీయకుండా వేసేసుకుంటా ఉంటారు. అందుకని ఇది తీయాల్సిందే. గబుక్కుని మర్చిపోయి ఒక ముక్క అలా కోసినా మళ్ళీ చూసి చూసి ఏరి తీసేసేది మా నానమ్మ. అందుకని చెప్తున్నాను, ఇది మాత్రం తప్పనిసరిగా తీయాలి.
పెద్దవాళ్ళు చేసేది రీజనబుల్గానే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని మనకు తెలిస్తే కొన్ని కొన్ని చెప్పకూడదు అంటారు అంతే. కానీ అంతా పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎవరో లేరు. పెద్దవాళ్ళు మాత్రం బాగా చెప్తారు, పెద్దవాళ్ళ మాట సద్దన్నం మూట. ఇంక ఇలానే అన్ని క్యూబ్స్లా కోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. తడి లేకుండా ఉండాలి బాండి. ఇవి కూడా నీట్గా తడి లేకుండా తుడుచుకోవాలి. నేను పొద్దున్న ఆరబెట్టాను ఇవి. ఇలా ఇంతే. ఇది మాత్రం తీసుకోవడం మర్చిపోవద్దు. ఇలా తీసేసుకోవాలి. ఎందుకంటే మనం కోసుకున్న టమాటాలని పొయ్యి మీద పెట్టాము. కొంచెం నూనె వేసుకున్నాం, ఎందుకంటే నూనె వేసుకుంటే అడుగు కూడా మాడదు, అందుకని కొంచెమే వేసుకున్నాం. ఇదంతా గుజ్జుగా వచ్చేసిద్ది. అప్పుడు మనం ఏం చేయాలో చెప్పుకుందాం. ఈ ఆయిల్ మాత్రం మేము గానుగ తెచ్చుకున్నామన్నాను చూడండి. అప్పుడు కొంత అమౌంట్ ఇంత ఇన్ని లీటర్స్ అని మేము ఆడించుకున్నాము. తర్వాత పాడైపోయింది, ఇక దాన్ని రిటర్న్ ఇచ్చాం, మరలా తెచ్చుకోలేదు. మీకు కూడా చూపిస్తామండి. ఇంకా ఇదంతా సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మీడియం సెగలో పెట్టుకోండి. తొందరగా దాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోద్ది. అది ఇవేమన్నా 50 గ్రాములు ఆవాలు వేయించుకున్నాను. ఇవేమన్నా 10 గ్రామ్స్ మెంతులు, ఇవి కూడా వేయించుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా పొడి చేసుకున్నాం సాధ్యమైనంత వరకు. ఇంకా జల్లించాల్సిన పని లేదు. అన్నీ కలిపి రుబ్బినప్పుడు ఇవి కూడా మెదిగిపోతాయి. సాధ్యమైనంత మెత్తగా వేసేసుకుందాం, విడివిడిగా వేసుకొచ్చుకుందాం. ఇలా ముక్కలు మెత్తబడ్డాయి, సగం ఉడికింది అనుకుందాం. ఇలా ఉన్నప్పుడు ఈ చింతపండు రేకలు రేకలుగా విడదీసేసి చింతపండు వేసుకోవాలి. ఇది కేజీన్నర ఉంది. నేను కేజీన్నరకి వేసుకుంటున్నాను, కానీ మీకు చెప్పింది కేజీకి చెప్పాను అన్నమాట. పావు కేజీ చింతపండు. అలా చింతపండు 200 గ్రాములు వేసుకోవచ్చు, ఎందుకంటే టమాటాల పులుపును బట్టి. నేను పావు కేజీ వేస్తాను. దీన్ని కూడా దీంట్లో ఉడికిపోయిద్ది అన్నమాట. మనకి చింతపండు కూడా దీంట్లో ఉడికిపోయిద్ది. నాకు కేజీ 600 ఉందండి టమోటాలు, దాని ప్రకారం వేసుకుంటున్నాను. మీకు చెప్పడం అయితే మాత్రం కేజీకి చెప్పాను అది. ఇంకా దీన్ని కొద్దిసేపు ఉడికిద్దాం. చింతపండు టమాటోస్ ఉడికిపోతాయి బాగా. ఇంకొద్దిసేపు ఉడికిద్దాం. చింతపండు అంతా బాగా గుజ్జు గుజ్జుగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు వేసేసుకుందాం. 2 గిద్దలు ఉప్పు వేసుకుందాం. ఈ ఉప్పుని ఎండలో ఎండబెట్టుకోవాలి, నీరు లేకుండా. ఏదైనా నీరు లేకుండా చూసుకోవాలి. ఇక ఈ ఉప్పు వేసుకొని కలిపేసేసి ఈ ఉప్పు కూడా కరిగేంత వరకు ఉడికిచ్చేద్దాం. ఇది కూడా బాగా ఉప్పు వేసాం కదా, నీరు నీరుగా అయ్యి బాగా ఉడికి దగ్గర పడిద్ది గుజ్జు గుజ్జుగా. ఇక అప్పుడు ఆపేసుకోవాలన్నమాట పొయ్యి. అదే కూడా చూపించుకుందాం. చక్కగా ఉప్పు కూడా వేసాము, చింతపండు వేసాము. చింతపండు, ఉప్పు, టొమాటోస్ మొత్తం ఇలా చక్కగా పులిహోర పేస్ట్ లాగా దగ్గరకు వచ్చి ఉడికిపోయినాయి. ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకుందాం. పొయ్యి ఆఫ్ చేసుకొని ఇలా వేసేసుకోవచ్చు. మిక్సీ వేసుకునే వాళ్ళు అయితే చల్లగా అవనివ్వండి, గ్రైండర్లు అయితే ఇలా వేసుకోవచ్చు. అయినా కూడా నేను కొంచెం ఆగుతాను. ఈ వేడి మీద మనం గబుక్కున చేయి పెట్టినా ఏం పెట్టినా కారం మంట ఈ వేడి మామూలుగా ఉండదు. అందుకని కొద్దిసేపు ఆగుదాం, తర్వాత గ్రైండర్ వేసుకుందాం. పచ్చగా ఉంది. ఇప్పుడు దీన్ని తీసి మనం గ్రైండర్లో వేసుకుందాం. ఇదిగోండి, మనం వేయించి పెట్టుకున్న ఆవాల పౌడరు మిక్సీ వేసుకున్నాం. ఇది కూడా మెంతి పౌడరు, 10 గ్రామ్స్ మెంతి పౌడరు, 50 గ్రామ్స్ ఆవాల పౌడరు. పౌడర్ అంటే ఆవాలు మెంతులు వేయించుకొని మిక్సీలు వేసుకొని పౌడర్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాం. ఇది మెదుగుతుంది. ఇంక ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెదిగింది. ఇంకా అక్కడక్కడ ఈ సౌండ్లో వినిపించడం లేదండి. ఇదిగోండి, ఇలా మెదిగింది. ఇప్పుడు ఇక కారం వేసుకుందాం. ఈ కారం ఇవన్నీ వేసేటప్పటికి గట్టి పడిద్ది, గట్టిగా తిరుగుద్ది. కొంచెం వేడిగానే ఉంది కారం, దాంట్లో చేతులు మాత్రం పెట్టొద్దు మీరు, చాలా మండుద్ది. ఇంకా దీనిలోనే మనం పొడి చేసి పెట్టుకున్న మెంతి పొడి, ఆవ పొడి కూడా వేసేసుకుందాం. మెంతి పొడి, ఆవ పొడి వేసేసుకొని మెత్తగా రుబ్బేసుకొని పావు కేజీ ఆయిల్తో తాలింపు పెట్టుకుందాం. అన్నీ సరిపోతాయి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకేది చూడాల్సిన పని లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే చూసుకోండి, నాకైతే చూడాల్సిన పనే లేదు. బాగా మెత్తగా మెదిగిద్దాం. చింతపండు ఇది బాగా ఉడికిందే కదా, ఆ రేకలు కూడా కనిపించకుండా చక్కగా మెత్తగా మెదిగిన దాకా ఒక 10 నిమిషాలు ఉంచుకుందాం. పెద్ద గ్రైండర్ అయితే ఊరికే మెదిగిద్ది, కానీ ఇవి చిన్నవి కొద్దిసేపు ఉంచి పెట్టుకుందాం. ఎలానే అప్పుడే ఆ టమాటా పచ్చడి ఫ్లేవర్ అదిరిపోతుందండి. ఇంకా ఇది ఇలా వేసుకొని అన్నం తింటుంటే, మా అమ్మ మేము చిన్నప్పుడు పెద్ద స్టీల్ బొచ్చులు ఉండేవి, బేషన్లు. మా నాన్న మా అమ్మ కలిసి పచ్చళ్ళు పెట్టేసి మేము సాయంత్రం అయ్యేటప్పటికి డాబా పైన కూర్చుంటాము అందరం వెళ్ళి. మా నాన్న మా అమ్మ పిల్లలు అందరం వెళ్ళి డాబా పైన కూర్చుంటాం. ఇక మా అమ్మ ఈ పచ్చళ్ళన్నీ పెట్టేసి తాలింపేసి జాడీలో పెట్టి ఆ బొచ్చెలో అన్నం వేసుకొచ్చి పెడుతుంటే ఎంత తింటున్నామో అసలు తెలియనే తెలియదు. చేదుగా అదో టేస్ట్, అసలు ఆ టేస్ట్ భలే ఉండిద్ది. ఇప్పుడు చెప్తుంటే ఇప్పుడిప్పుడే ఇంకా ఆగలేకపోయేలాగున్నా నేను. <laughs> చాలా బాగుండిద్ది, చాలా చాలా టేస్ట్ అసలు. అట్లా ప్రతి పచ్చడి, ఏ పచ్చడి చేసినా కూడా అలానే పెడతారు అమ్మ. ఇంకా అక్కడే తినేసి నిద్రపోతాం. మా నాన్న తీసుకొచ్చి కింద మంచాలేసి అలా కొనుక్కోబెట్టేసేవాళ్ళు ప్రతిరోజు అంతే. సండే వచ్చిందనుకోండి, మేము చిన్నప్పుడైనా మా అమ్మ మా నాన్న అందరం కలిసి, మాకు కొంచెం దొడ్డు అంటారండి, ప్లేస్ ఉంది వెనక మొక్కలు వేసుకునేది, అందరం కలిసి ఆడుకునేవాళ్ళం. మా అమ్మ మా నాన్న కూడా మాతో కలిసి ఆడుకునేవాళ్ళు. నేను కూడా చానాళ్ళు మా పిల్లలతో కలిసి ఆడుకున్నాం. కానీ పాపం ఇప్పుడు ఈ బిజీతో నా వైపు హీనంగా దీనంగా చూస్తున్నారు మా పిల్లలు. ఆ చూపుకి అర్థం ఏంటో కూడా తెలియట్లేదు. ఈ బిజీ బిజీ అయిపోయాను, కొంచెం అన్నా టైం దొరికితే బాగుండు అనిపిస్తుంది. కొంచెం మెత్తగా అయిపోయినాక అప్పుడు చూపిస్తానండి. ఇప్పటికే మెత్తగా అయిపోయింది, కొంచెం సేపు మెదుపుదాం. ఇదిగోండి ఇక్కడ పచ్చడి రెడీ అయిపోయింది, మెదిగింది. ఈ పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ పెట్టేసుకున్నాను. దీనిలో తాలింపు వేసుకుందాం. ముందు ఒక 2 ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, పావు కేజీ నూనె వేసుకున్నామండి మనం. కేజీ చింతపండుకి పావు కేజీ నూనె వేసుకున్నాం. కేజీ టమాటా పచ్చడికి ఆవాలు. దీనిలో ఇంతే వేడిగా వేసుకోవచ్చు, వేడివేడిగా వేసేస్తాను. ఈ చిటపటమనే లోపు ఇంకా ఇన్ని ఎందుకు లేవు, ఒకేసారి బాండీలోకి వేసేద్దామని తిప్పుతున్నాను అన్నమాట. ఈ ఆయిల్ వేడిగానే ఉండిద్ది కదా, ఆ తిరిగేది ఇన్ని అంట్లు చేయడం ఎందుకులే అనేసి దాంట్లో తోడేసి దీంట్లో డైరెక్ట్గా వేసేస్తాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఆవాలు చిటపటమంటున్నాయి. 1-2 స్పూన్లు జీలకర్ర కూడా వేసాను.
తాలింపు బాగా వేగుతుంది, చిటపటమంటున్నాయి కదా, వేగిపోయినాయి మిరపకాయలు కూడా మాడిపోతున్నాయి. ఆపేసేద్దాం, పొయ్యి ఆపేసాను. ఇంకా ఈ వేడి నూనెలో ఈ రుబ్బేది వేసేద్దాం. పక్క పక్కనే ఉన్నాయిలేండి, పొయ్యి పక్కనే ఉంది ఇది కూడా. ఏమన్నా తడి పొడిలాగా ఏమన్నా ఉన్నా కూడా ఇబ్బంది ఉండదు అనమాట వేడి దాంట్లో వేస్తే. ఈ గంటతో వేయాలంటే కుదరదు, చెయ్యి మండినా తప్పదు. ఇక ఇలా తిరుగుతున్నప్పుడే బాగా వచ్చిద్ది. అంటే పొయ్యి ఆపేసాను, ఆ వేడిలో అలా ఉంది. అంతా కలిపేసినాక చల్లగా అయిపోయినాక బాండీలో పెట్టుకోవాలండి, వేడి మీద పెట్టకూడదు. వేడి మీద వేసుకోవచ్చు కానీ పచ్చళ్ళు అంటే అన్నీ కాదు. ఇదిగోండి టొమాటో పచ్చడి రెడీ. ఇంకా మా అమ్మ పెట్టినట్టుగా నేను కూడా మా పిల్లలకి కొంచెం ఆ గ్రైండర్లో అన్నం వేసి తుడుస్తా, ఎలా ఉందో ఎలా ఉందని చెప్తారో చూస్తాను. చాలా బాగుండిద్ది అసలు ఆవకాయ పచ్చడి కానీ ఏదైనా చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు కూడా చేసుకోండి, మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయగలరు.